హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma auntyని. ఇప్పుడు మీకు పాలకూర ఫ్రై రెసిపీ చేస్తున్నాను, మీరు చూడండి. దానికి కావాల్సింది పాలకూర, తరిగి పెట్టుకున్న పాలకూర రెండు కట్టలు, చిన్నుల్లిపాయి, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి, పోపు గింజలు, కరివేపాకు, పోపు గింజలు, ఎండుమిర్చి, ఆయిలు, పసుపు. బాండి పెట్టుకున్నాను. బౌల్ వేడైంది. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నా. పాలకూర ఒంటికి చాలా చాలా మంచిది, మీరు కూడా ట్రై చేసి చూడండి. కానీ పాలకూర అంటే చాలామంది ఇప్పుడు హెల్తీ ఫుడ్ అని చెప్తున్నారు. ఆకుకూరలలో చాలా మటుకు పాలకూర ఈజీ ప్రాసెస్, హెల్త్కి మంచిది. ఎండుమిర్చి వేసాను, రెండు స్పూన్లు ఆయిలు, ఎండుమిర్చి, పోపు దినుసులు వేసాను, కరివేపాకు, పోపు దినుసులు. వేగిన పోపు దినుసులు దాంట్లో పచ్చిమిర్చి. నేను ఏం చేస్తాను అంటే పచ్చిమిర్చి వేసాను అనుకోండి, అవి ముఖానికి చిందుతాయని ఫస్ట్ ఆ రెండు కలిపి వేస్తున్నాను. కొంచెం చిటికెడు పసుపు వేసి బాగా కలిపెట్టి కొంచెం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొంచెం వేగిందాక పెట్టుకుంటే పాలకూర తొందరగా ఫ్రై అయిపోద్ది. లైట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పాలకూర వేసుకున్నాము.
పసుపు నాకు సరిపోయినట్లేదు, మళ్ళీ కొంచెం వేసాను. కలబెట్టుకుని కొంచెం సేపు మూత పెట్టుకుని, లైట్గా పాలకూరలో సాల్ట్ ఉంటుంది కాబట్టి పసుపు వేసి కలిపాను. ఇప్పుడు సాల్ట్, దీనికి తగినంత సాల్ట్. ఆల్రెడీ సాల్ట్గానే ఉంటుంది, అంటే కొంచెం సాల్టుగా అనిపిస్తుంది పాలకూర, అందుకని తక్కువ వేసుకోవాలి. సాలకపోతే తర్వాత చూసుకోవచ్చు, ఎక్కువైతే తీసేయలేము దాంట్లో నుంచి. స్టవ్ మీడియంలో పెట్టేసి మూత పెట్టుకుందాం. ఇప్పుడు చిన్నుల్లిపాయలు దంచుకుందాం కొంచెం. అంటే పోపులో వేస్తే వేగితే దాంట్లో విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకని నేనేం చేస్తానంటే లాస్ట్లో వేస్తాను చిన్నుల్లిపాయలు. వేయకపోయినా పర్వాలేదు, దానికి ఉప్పు కారం పడితే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదన్నమాట. ప్రతి దాంట్లో చిన్నుల్లిపాయ వేసుకోవాలి. మీరు కూడా తినండి. ఇది డాక్టర్స్ కూడా సజెషన్ చేస్తున్నారు, డాక్టర్స్ కూడా చెప్తున్నారు చిన్నుల్లిపాయ ఆరోగ్యానికి మంచిది, మోకాళ్ళ నొప్పులకి అంత అన్నిటికీ మంచిదని. ఈ చిన్నుల్లిపాయలు దంచి పెట్టుకున్నాను. ఒక్కసారి కలబెట్టుకుందాం. ఆల్రెడీ అయిపోయింది కొంచెం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్గా చేస్తారు, నా స్టైల్ ఇది పాలకూర. బాగా జలుబు దగ్గు ఒక ట్వంటీ డేస్ నుంచి దగ్గు అయితే తగ్గింది, జలుబు ముక్కమ్మట కారటం తగ్గట్లేదు. రోజు రోజుకి చాలా బారకంగా అనిపిస్తుంది. చలి వాతావరణం ఎఫెక్టో ఏమో తెలియట్లేదు. అందుకని వేడివేడిగా చేసుకుని తిందాము అనిపించింది ఆకుకూర. నోటికి కూడా ఏమి రుచి అనిపించటం లేదు నాకు. పగలంతా బాగానే ఉంటుంది, సాయంత్రం పొద్దుటి పూట అయితే కొంచెం ముక్కు పట్టేసినట్టు, ముక్కు కారటము అలా అనిపిస్తుంది. ఆల్రెడీ మెడిసిన్ వేసుకుంటున్నాను.
ఎప్పుడు పోయిద్దో ఏమో. జలుబు వస్తే అన్ని రోగాల కంటే పెద్ద రోగం జలుబు అంటారు. పాలకూర ఫ్రై దగ్గరకు వచ్చేసింది. ఇదిగో చిన్నులపాయ దంచి పెట్టుకున్న చిన్నులపాయ, వెల్లుల్లి ఇది ఇప్పుడు వేసేసుకుంటున్నాను. కొంచెం ఆ సాల్టు పట్టాలి కాబట్టి కారం సాల్ట్ వేసుకుంటాను. అసలు ఉడకపోయినా లాస్ట్లో వేసినా బాగానే ఉంటుంది చిన్నులపాయ. ఈ పొయ్యి మీద బియ్యం కడిగి పెట్టుకున్నాను. నాకు అంత స్టీల్ అట్లాంటివి ఏమి లేవు. నా వంట సామాన్లు పాతకాలం నాటి గిన్నెలు, పాతకాలం నాటి అన్నీ నేను ఇలాగ చేసుకుంటాను. స్టీల్ కుక్కర్లు అవి ఇవి నేను పెట్టను ఎక్కువ, అసలు ఏదైనా కుక్కర్లు వాడను. ఉంది ఇవి మా అమ్మ కొనిచ్చిన గిన్నె అనమాట. నాకు చాలా ఇష్టం. దీంతోనే వండుకుంటాను ఎక్కువ శాతం అన్నం దీంట్లోనే వండుతాను. కుక్కర్ పెట్టాలి, వండుకోవాలి, తొందరగా అయిపోద్ది అని అనిపించదు నాకు. దగ్గర పడిపోయింది పాలకూర. తొందరగా ఆకలి ఏమవుతుంది, పొద్దునుంచి ఏమి టిఫిన్ కూడా చేయలేదు ఓపిక లేక. కొంచెం ఆల్రెడీ పచ్చిమిర్చి ఉంది కాబట్టి కొంచెం కారము. ఈ కారము మా గుంటూరు కారము, సంబార్ కారం అంటాము. ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి కొట్టిన కారం ఉంటుంది మాకు. అది వేసాను లైట్గా, ఎందుకంటే అచ్చగా పాలకూర అంటే కొంచెం అసలు తినాలి ఉప్పు కారం తక్కువతో. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే జలుబు వల్ల తినలేను, దానికి ఇట్లా వేసాను నేను. పాలకూర ఫ్రై రెడీ. చూడండి ఎంతో వేసినట్టు అయింది, కొంచెమే అయింది. ఈ కొంచెం తీసి వేరే గిన్నెలో పెట్టుకుని ఇది కడిగేసుకుంటే బాగుంటుంది. ఇంత పెద్దది.
స్మెల్ మాత్రం బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తినాలనిపిస్తుంది. అన్నం అయితే రెడీ అవుతుంది, తినేసేస్తా. మీలో ఎంతమందికి ఇలా చేయటం వచ్చు, ఇలా చేస్తారు, ఇంకా వెరైటీగా చేస్తారా? నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇది నచ్చితే, ఈ పాలకూర ఫ్రై నచ్చితే మీకు లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేస్తారో నాకు చెప్పండి. ఇంకా వెరైటీ మీకు వచ్చేమో. చాలామంది ఇందులో పెరుగేసి వండుతారంట, ఇంకా ఏదైనా మటన్ వేసి వండుతారంట. అట్లా అవైతే నాకు రావు. పెరుగు అయితే వేస్తాను కానీ నాకు ఒకసారి వేసి చూస్తే నచ్చలేదు. మీరు ట్రై చేసి నాది నచ్ నా పాలకూర ఫ్రై నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి. Please subscribe.